తాలిరవ మండలం కోరంగి గ్రామం కొత్త కొరంగిలో చేకూరి అమ్మన్న కళావతిలకు చెదర పూరిగుడిసె విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్నికి ఆహుతయింది తాలిరవ మండలం కోరంగి గ్రామం కొత్త కొరంగిలో చేకూరి అమ్మన్న కళావతిలకు చెదర పూరిగుడిసె విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్నికి ఆహుతయింది కా సాయల్ గని నేను ఏం ఈరోజు ఉదయాన్నే ఆరున్నరకి శేఖూర్ అమ్మన్న గారు శేఖు కళావతి గారు మరి ఇక్కడ తాటగిల్లు కాల్పోవడం జరిగిన దగ్గరకి ఆహతి అయిపోయింది మరి ఆ కుటుంబం చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి కుటుంబం కనుక ఈ కుటుంబాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వం కూడా ముందుకు రావాలి ఈ యొక్క తాటగ ఇల్లు ఉండడం వల్ల చాలా ఇబ్బందులు పెంచేది మన తుపానులు కూడా చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి ఆ కుటుంబానికి మరి అలాగే ఇంకా గవర్నమెంట్ ప్రభుత్వం కానీ అలాగే ఇంకా దాతలు కానీ వీళ్ళు ఇల్లు ఒక నిర్మాణం చేసుకోవడానికి అందరి కోసం ఆర్థిక సహకారం అందించి అలాగే ప్రభుత్వం కూడా తక్షణమే లోన్ శాంక్షన్ చేయించి బిల్డింగ్ నిర్మాణం చేయాలని చెప్పేసి తెలియజేస్తా అలాగే ఈ రోజున వారి కుటుంబానికి కొంత కిరాణా కానీ కొంత రైస్ కానీ ఒక ఐదు వేల రూపాయలు క్యాష్ కానీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది అలాగే ఇంకా పెద్దలు ఎవరైనా నా స్నేహితులు కాళ్ళు కూడా తెలియజేసి ఆ ఇల్లు నిర్మాణానికి కొంత ఆర్థిక సహకారం చేసి రేకుల సెట్ కానీ లేకపోతే ఏదైనా కొద్దిగా కొంత బాగుండేటట్టుగా వర్షానికి కానీ ఇడ్లు కానీ తుపానుపుడు కానీ ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా ఏర్పాటు చేయడంతో మేమంతా కూర్చేస్తామని చెప్పి తెలియజేస్తాను